మన కోసం జీవితం పరమార్థం. ఒకతను ఉన్నంతలో భార్యా పిల్లలతో ఆనందంగా బతుకుతుంటాడు. ఒకరోజు అతడు బజార్లో నడుస్తూ ఉంటే ఒక నాణెం దొరుకుతుంది. మకిలి పట్టి మధ్యలో చిల్లు ఉన్న రాగి నాణెం. అది అతడు దాన్ని రుద్ది చూస్తాడు. ఆశ్చర్యం! ఇంకో రాగి నాణెం వస్తుంది. మళ్లీ రుద్దుతాడు. మరోటి వస్తుంది. మళ్లీ రుద్దితే మళ్లీ ఒకటి. అప్పుడు ఆకాశవాణి వినిపిస్తుంది. ఓ మనిషి, ఇది మాయానాణెం. దీన్ని ఎన్నిసార్లు రుద్దితే అన్ని నాణేలు ఇస్తుంది. అయితే మధ్యలో ఒక్కసారి ఆపినా ఆమాయ పోతుంది అని చెప్తుంది. అంతే, ఆ మనిషి తన ఇంటిలో ఉన్న నేలమాళిగలోకి వెళ్లి నాణేన్ని రుద్దటం మొదలు పెడతాడు. తనను తాను మర్చిపోతాడు. కుటుంబాన్ని మర్చిపోతాడు. పిల్లల్ని మర్చిపోతాడు. ప్రపంచాన్ని మర్చిపోతాడు. అలా రుద్దుతూనే ఉంటాడు. గుట్టలుగా సంపదను పోగేస్తూనే ఉంటాడు. ఒకరోజు అతడికి ఇక చాలనిపిస్తుంది. రాగినాణేన్ని పక్కన పడేసి బయటికి వస్తాడు. అతడిని ఎవ్వరూ గుర్తుపట్టరు. పిచ్చివాడిలా ఉంటాడు. పిల్లలకు పిల్లలు పుట్టి ఉంటారు. కొత్త భవనాలు వెలసి ఉంటాయి. కొత్త సంగీతాలు వినిపిస్తుంటాయి. స్నేహితులు, చుట్టాలు, పుస్తకాలు, ప్రేమ, పెళ్లి, జీవితం ప్రసాదించిన అన్ని సుఖ సంతోషాలను అనుభవిస్తుంటారు. ఆ మనిషికి ఏడుపు వస్తుంది. ఇంతకాలం ఇవన్నీ వదిలేసి నేను చేసింది ఇదా అని కుప్పకూలుతాడు. ఒక్కోసారి మనం కూడా చేతిలో ఇలాంటి మాయానాణెం పట్టుకుని ఉన్నామా అనిపిస్తుంది. డబ్బు సంపాదనలో పడి, కీర్తి కాంక్షలో పడి, లక్ష్య ఛేదనలో పడి, బంగారు నాణెం వంటి జీవితాన్ని వదిలి మకిలి రాగినాణెంలా మార్చుకుంటున్నామా అనిపిస్తుంది. డబ్బు అవసరమే, కాని అంతకన్నా ముఖ్యమైనది అమ్మ అనురాగం, భార్య ప్రేమ, పిల్లల ముద్దు ముచ్చట్లు, ఆత్మీయుల అభిమానం. వాటికి మనం దూరంగా బతుకుతున్నాం. ఈ బంగారు నాణేలు మన జేబులో తగినన్ని ఉండాలి. ఈ బంగారు ముచ్చట్లు గుండె అంతా నిండాలి. మనసంటూ ఉన్నవారందరూ స్పందించే ఉందతము.